మొదటి ప్రపంచ యుద్ధం అనే సుడిగుండం ఐరోపాలోని చిన్న రాజ్యాలతో పాటు ప్రపంచ ప్రజలందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. నాలుగేళ్లు భీకరంగా సాగిన మొదటి ప్రపంచ యుద్ధంలో కనీ విని ఎరుగని రీతిలో వినాశనం జరిగింది. ఆ యుద్ధంలో లక్షలాది మంది సైనికులు తమ ప్రాణాలు కోల్పోయారు. నాటి సైనికుల జీవితాలను ప్రతిబింబించేలా ఇంగ్లాండ్కు చెందిన ఓ సంస్థ భారీ ప్రతిమను రూపొందించింది. దీనిని అమెరికాలోని నేషనల్ వరల్డ్ వార్ మెమోరియల్లో ఉంచనున్నారు.
మొదటి ప్రపంచ యుద్ధం ఆధునిక ప్రపంచ చరిత్రలో రక్తపు మరకల అధ్యాయం. లక్షల సంఖ్యలో ప్రాణ నష్టం, అంచనాలకు వీల్లేనంత ఆర్థికపరమైన నష్టాన్ని మిగిల్చిన యథార్థ సంఘటన. గ్రేట్ వార్గా పిలుచుకునే మొదటి ప్రపంచ యుద్ధం నాలుగేళ్ల పాటు సాగింది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపాలో ఎక్కడ చూసినా ఆకలి, అంటురోగాలు, అనారోగ్యం విలయ తాండవం చేశాయి. నాటి యుద్ధంలో లక్షలాది మంది సైనికులు బలయ్యారు. అప్పటి సైనికుల దుస్థితిని, వారి జీవితాన్ని ప్రతిబింబించేలా ఇంగ్లాండ్కు చెందిన గ్లౌసెస్టర్ షైర్ ఫౌండ్రీ అనే సంస్థ భారీ ప్రతిమను రూపొందించింది. దాదాపు అరవై అడుగుల విస్తీర్ణం, ఇరవై ఐదు టన్నుల బరువు కలిగిన ఈ భారీ ప్రతిమను అమెరికాలోని నేషనల్ వరల్డ్ వార్ మెమోరియల్లో పెట్టనున్నారు. ఏ సోల్జర్స్ జర్నీ పేరుతో అమెరికన్ శిల్పి సబిన్ హోవార్డ్ నేతృత్వంలో ఈ శిల్పం రూపుదిద్దుకుంది. మొదటి ప్రపంచ యుద్ధంలోని ఐదు సన్నివేశాలను వివరించేలా ఈ శిల్పంలో చెక్కినట్లు రూపకర్త హోవార్డ్ చెప్పారు. ఈ భారీ శిల్పం దాదాపు అరవై అడుగుల పొడవు, పది అడుగుల ఎత్తు ఉంటుందని హోవార్డ్ తెలిపారు. దీనిని కంచులోహంతో తయారు చేసినట్లు చెప్పారు. ఈ భారీ ప్రతిమలో నాటి సైనికుల జీవితాలను వివరించేలా ముప్పై ఎనిమిది బొమ్మలను రూపొందించినట్లు వెల్లడించారు. దీనిని పూర్తి చేయడానికి దాదాపు తొమ్మిదేళ్ల సమయం పట్టిందన్నారు. అప్పట్లో మొదటి ప్రపంచ యుద్ధం తాలూకా చరిత్రను రూపొందించేందుకు జరిగిన పోటీల్లో మూడు వందల అరవై జట్లు పాల్గొంటే తాము చెప్పిన the soldiers journey ఎంపికైనట్లు వెల్లడించారు. ఇది ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న సైనికుడి కథని హోవార్డ్ తెలిపారు. దీనిని నౌక ద్వారా అమెరికాకు పంపుతున్నారు. దాదాపు మూడు వారాల ప్రయాణం తర్వాత బాల్టిమోర్ నౌకాశ్రయానికి ఇది చేరుకుంటుంది. సెప్టెంబర్ పదమూడున ఈ భారీ శిల్పాన్ని అధికారికంగా ఆవిష్కరించనున్నారు.